నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అనూహ్య రాజకీయ పరిణామాలు ఇవాళ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నాయి. లోక్సభ ఎన్నికల హడావిడి ఓవైపు ఉంటే మరోవైపు విపక్షం నుంచి అధికార పక్షం వైపు నేతలందరూ కూడా క్యూలు కడుతున్నారు. ఇప్పుడు ఈ తీరే ఇప్పుడు ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారుతుంది. తాజాగా మాజీ మంత్రి సీనియర్ నేత కడియం శ్రీహరి గులాబీ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇక ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉండటం అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఇక వారితో పాటుగా ఇవాళ కీలక బాధ్యతలు నిర్వహించినటువంటి కేశవరావు కేకే కూడా ఇవాళ తన కుమార్తె విజయలక్ష్మితో పాటుగా గ్రేటర్ హైదరాబాద్ మహానగర మేయర్గా ఉన్నప్పటికీ కూడా ఆమెతో పాటు కేకే కూడా ఇవాళ పార్టీని మారినటువంటి పరిస్థితి. సో ఇక వీరిరువురు కూడా హస్తంగుటికి చేరుకున్నారు. ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 3 రోజుల నుంచే రేవంత్ సర్కార్ ఎక్కువ కాలం ఉండదని, త్వరలోనే పడిపోతున్నట్టు కూడా ఊహాగానాలు పెరగటం కూడా రాజకీయాల్లో పెద్ద ఎత్తున దుమారాన్ని రేపుతుంది. సో దీనికి కౌంటర్గా తాము గేట్లు ఎత్తాలే కానీ గులాబీ పార్టీ ఖాళీ అయిపోతుందంటూ కూడా అభిప్రాయం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపించింది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి స్వయంగా ఈ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఇందుకు తగినట్లుగానే తాజాగా పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. తాజాగా కడియం శ్రీహరి, కేకేలు కూడా పార్టీలు మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. అది కొంత ఆసక్తికరంగా మారింది. అయితే కేశవరావు, కడియం శ్రీహరిలతో ఎవరి కారణంగా ఎక్కువ డ్యామేజ్ జరిగింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అనేది కూడా కొంత ప్రజల్లో చర్చనీయాంశంగా అవుతుంది. ఎందుకంటే గులాబీ పార్టీకి రియల్ షాక్ ఎవరి కారణంగా ఎదురైంది అనేది కూడా కొంత చర్చ కొనసాగుతోంది. ఇక్కడే ఈ విషయాన్ని ప్రస్తావించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. గులాబీ కారును దిగేసినటువంటి రెండు పొలిటికల్ ఫ్యామిలీల్లో ఒకరి మీద పాజిటివ్గా మరొకరి మీద కొంత నెగిటివ్గా వాదనలు వినిపించడం కొంత మరింత ఆసక్తిని పెంచుతోంది. కేకేతో పోలిస్తే కడియం శ్రీహరి పార్టీ మారటాన్ని పెద్దగా విమర్శలు రావట్లేదు. అదే సమయంలో కేకే నిర్ణయాన్ని మాత్రం పలువురు తీవ్రంగా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. అంటే పోలిస్తే పెద్దగా ఏం లేదు, కానీ కేకేతో పాటుగా ఆయనకు కూడా కొంత వ్యతిరేకత స్థానికంగా ఉంది. కానీ 84 ఏళ్ల వయసులో కేకే మారటాన్ని తప్పుపడుతున్నారు. ఎవరో కాదు, ఆయన సొంత కొడుకే ఆయన నిర్ణయాన్ని తప్పుపడుతూ తాను మాత్రం గులాబీలోనే పార్టీలో కొనసాగుతానంటూ కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక కేకే శక్తి సామర్థ్యాల గురించి అందరికీ తెలిసినవే. అలాంటి ఆయన నెత్తిన పెట్టుకోవడమే కాదు, రాజ్యసభ పదవి 2 సార్లు ఇస్తే ఈరోజు పార్టీ మారతారంటూ కూడా తీవ్ర స్థాయిలో ఇవాళ విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యం. అయితే కడియం శ్రీహరి మాత్రం అలాంటి విమర్శలు పెద్దగా రావట్లేదు. ఆయన పోగొట్టుకోవడం, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ అధినేత కొంత నష్టంగా అభివర్ణిస్తున్నారు ప్రజలందరూ కూడా. అదే సమయంలో కడియం శ్రీహరి పైన వస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కొంత సంచలనంగా మారుతున్నాయి. తనను విమర్శించే నైతిక హక్కు ఎవరికీ లేదంటున్నారు కడియం. ఇక నేను బీఆర్ఎస్లో ఉన్న 10 ఏళ్ళు ఎలాంటి తప్పులు చేయలేదు, అవినీతి అక్రమాలకు పాల్పడలేదు. చాలామంది పార్టీని ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఆస్తులు కూడబెట్టుకున్నారు. మేము అలా చేసినటువంటి వాళ్ళం కాదు, మా కుటుంబం అలాంటిది కాదు. అంటే ఆరూరి రమేష్, పసునూరి దయాకర్ రెడ్డి మారినప్పుడు ఎవరు మాట్లాడలేదు, ఇప్పుడు మాత్రం మాట్లాడుతున్నారు కడియం శ్రీహరి మారిన సందర్భంగా అంటూ కూడా ఆయన కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎంత ఎక్కువగా విమర్శలు వస్తే అంత ఎక్కువ బలం ఉందని అర్థం అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు అవకాశాలు అందరికీ వస్తాయి, వాటిని ఏ విధంగా ఉపయోగించుకున్నాం అనేదే ఇవాళ కీలకం అంటూ కూడా ఆయన చెప్పారు. మరోవైపు బీఆర్ఎస్కి ఎలాంటి అన్యాయం చేయలేదు, వరంగల్ ఎంపీ స్థానం పరిధిలో నాయకుల నుంచి ఎలాంటి సహకారం లేదు, అందుకే నేను పోటీ నుంచి వెనక్కి తగ్గి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యామంటూ కూడా ఆయన సీక్రెట్ రివీల్ చేసినటువంటి పరిస్థితి. తన వెంట ఉన్నటువంటి నాయకులైన కార్యకర్తలు 10 ఏళ్ల అధికారంలో ఉన్న ప్రతిపక్షంలోనే ఉన్నట్లుగానే ఉన్నామని, ఇప్పుడు అధికారం లేని పక్షంలో ఉన్నట్లుగా పేర్కొంటూ ఉన్నారు. తొలిసారిగా బరిలో దిగుతున్నటువంటి కడియం కావ్యను ఓడిపోయే పార్టీ నుంచి పోటీ వద్దని అనుకున్నట్లుగా చెప్పారు. 30 ఏళ్ల తన రాజకీయ జీవితంలో ఒక్క కేసు కూడా లేదని, తనను ప్రశ్నించే హక్కు ఎవరికి, తన నియోజకవర్గంలో ప్రజలకు తప్పుపట్టాల్సిన అవసరం ఎవరికి లేదంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు ఇవాళ కడియం శ్రీహరి. ఈ విషయాలన్నీ కూడా ఇలా ఉంటే కడియం కేకేల్లో కడియం కారణంగా బీఆర్ఎస్కు ఎక్కువ డ్యామేజ్ జరిగితే కేకే కారణంగా బీఆర్ఎస్కు సింపతి పెరిగిందన్న మాట కూడా కొంత వినిపిస్తుంది. అంటే పదవులన్నీ అనుభవించి 10 ఏళ్ల పాటు కేసీఆర్ తర్వాత మొత్తం అన్ని జనరల్ సెక్రటరీగా పార్టీ బాధ్యతలు తానే నిర్వహించినటువంటి కేకే ఇవాళ అసలైన టైంలో వీడిపోవటం, కష్టాల్లో ఉన్నప్పుడు వీడిపోవటం, అండగా నిలవకపోవటం పట్ల కొంత కేకే పట్ల పార్టీకే కొంత సింపతి అని కొంత ప్రజలు చెప్తున్నారు. మొత్తం మీద కడియంకి డ్యామేజ్ ఎక్కువ జరిగింది, కేకే విషయంలో బీఆర్ఎస్కి ఎక్కువ డ్యామేజ్ జరిగింది. సో ఇక ఇంకా భవిష్యత్తులో చాలామంది నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో పెద్ద ఎత్తున 26 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి అట్లాగే కాంగ్రెస్ పార్టీలో టచ్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎల్పీ విలీనం కూడా జరగబోతుందని వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో సో ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీ రాజకీయ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.